మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తన హరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ప్రస్తుతం Chinna Jeeyar Swami చేసిన వ్యాఖ్యలు మొత్తం సోషల్ మీడియా అంతా వైరల్గా మారుతున్నాయి. Adi Shankaracharya లు అసలు ఎటువంటి పీఠాలు స్థాపించలేదు, హిమాలయాలకు తపస్సు వెళ్ళిపోయారు, అలాగే విద్యారణ్య స్వామి మాత్రమే ఈ పీఠాలను స్థాపించారని చెప్పి ఆయన ఒక కామెంట్స్ అయితే చేయడం జరిగింది. హిందూ సంఘాలు అందరూ కూడా మండిపడుతున్నాయి. పన్నెండో శతాబ్దంలో మనం చూసాం శివభక్తులు విష్ణు భక్తులు వేరయ్యి కాస్త గొడవలు అవన్నీ అవుతూ ఉండేవి. ఇప్పుడు ఈయన కామెంట్స్ ఏదైతే ఉన్నాయో దీని వెనక ఒక ప్రాపగండా ఉందని చెప్పి అంటున్నారు. మళ్ళీ ఇలాంటి చీలికలు తీసుకురావాలి, మళ్ళీ ఈ శివభక్తులు విష్ణు భక్తులు కొట్టుకోవాలి అని చెప్పి ఇలాంటి కామెంట్స్ చేశారని చెప్పి అంటున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి? సో దీని వెనక ఉన్న తాత్పర్యం ఏంటంటారు గురుగారు?
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నలో అన్ని ఛానల్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పన్నెండవ శతాబ్దం అయితే మళ్ళీ రాదు. ఎందుకంటే ఈ యొక్క యతీశ్వరులు ఎవరైతే ఉన్నారో శ్రీమాన్ త్రిదండి Chinna Jeeyar Swami వారు, వారు అద్భుతమైనటువంటి Samata Murthy ని మనకి భాగ్యనగరంలో మనందరికీ కూడా దర్శనమిచ్చే విధంగా అందరూ కూడా సమానమే ఈ విశ్వములో అనేటువంటి నూట ఎనిమిది దివ్య దేశాలని అక్కడ ప్రతిష్ఠ చేసి ఎంతో అద్భుతంగా వారు ఆ యొక్క విగ్రహ స్థాపనని చేశారు. అది నిజంగా మేరు శిఖర పర్యంతం ఉంటుంది. ఆ విగ్రహం చూస్తేనే మనకు అర్థమైపోతుంది మన ధర్మం ఎంత గొప్పది. కాబట్టి వారిని మనం విమర్శించాలి అనేటువంటి ఉద్దేశం ఏ ఒక్క హిందువుకి కూడా ఉండదు. ఎందుకంటే ఆయన అందరితో కలవడిగ్గా ఉంటారు. ఎవరు పిలిచినా శివ కేశవులు ఎవరు పిలిచినా ఆయన పలుకుతారు. ఎంతోమంది వారి దగ్గర ఉన్నటువంటి వారు మాకు చెప్తూ ఉంటారు. మాకు కూడా కొంతమంది వారి దగ్గర ఉన్నటువంటి వారు తెలుసు. చాలామందికి ఉపాధి కల్పించారు, పాఠశాలలు నడిపారు. ఆయన విజయవాడ దగ్గరలో అక్కడ మనకి జగ్గయ్యపేట దగ్గరలో వారి ఆశ్రమం ఉండేది. అట్లాగే ఎన్నో ఆశ్రమాలకి వారు వెళ్ళారు. ఎంతోమంది ఈ యొక్క సనాతన గురువులని వారందరితో కూడా వారు చక్కగా ఉంటారు. అందులో ముఖ్యంగా ఈ శంకర పరంపర వాళ్ళతో కూడా ఆయన చాలా చక్కగా ఉండేవారు. ఈ సందర్భం ఏదైతే ఉన్నదో మీరు అడిగినది అది మేము కూడా విన్నాం వీడియో. దాంట్లో వారు చెప్పింది ఏంట్రా అంటే, శంకరాచార్యుల వారు శుద్ధ వైష్ణవుడు అన్నారు. ఇక్కడ మనమందరము చాలా ఆనందపడాల్సిన విషయం ఏమిట్రా అంటే, ఇంతకాలానికైనా ఇంత పరిణామం జరిగాక ఆ యొక్క కుంభులో ఏదైతే కనుక Samata Murthy బ్రహ్మోత్సవ సమయంలో ఆయన ఆఖరి రోజున ఇది మాట్లాడారు అని విన్నాం. ఆ యొక్క రామానుజుల వారే వారి చేత ఈ మాట పలికించారు. ఎందుకంటే సాక్షాత్తు ఇంతకాలం ఆయన ఎప్పుడూ ఒప్పుకోలే. ఎందుకంటే శివకేశవులు భేదము ఉన్నది అనడానికి ఆయన ఎక్కడా కూడా దీని గురించి మాట్లాడలే. మాట్లాడటమే Adi Shankaracharya లు వారు విష్ణు సంభూతులు అన్నారు. అదే కదా మేము కూడా చెప్పేది. ఎప్పటి నుంచో ఈ యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి శంకరాచార్యుల వారిని ఆరాధన చేసే అందరూ, శివ పరంపరలందరూ కూడా చెప్పేది ఆయనే విష్ణువు, ఆయనే శివుడు అని. ఇప్పటికీ త్రిదండి Chinna Jeeyar Swami వారు దానిని అంగీకరించారు. అది చాలా ఆనందం. ఎందుకంటే ఆయన విష్ణు సంభూతుడు అండి. విష్ణువు ఎంతో ఆయనకి ఇష్టము, ప్రతి నామంలో విష్ణు. నిజమే, మేం చెప్పేది అదే, మాకు ఆ భేదం లేదు, మేమంతా ఒకటే, మనమందరము ఒకటే అని. ఎవరో ఆయనకి ముందు వాళ్ళు, వెనక వాళ్ళు, లేకపోతే పక్కన ఉండేవాళ్ళు ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏదైనా మీ గురించి ఇట్లా అంటున్నారు, మన గురించి, మన వైష్ణవుల గురించి అని అన్నారో మనకు తెలియదు.
గురుగారు, కొంతమంది ప్రస్తావన ఏంటంటే ఇక్కడ Adi Shankaracharya లు వారు శుద్ధ వైష్ణవుడు అని ఆయన చెప్పారు. ఇక్కడ లోపలే ఇక్కడ శివతత్వాన్ని నశింపజేయాలి అనే ఒక తాత్పర్యం ఉంది, కావాలనే ఈ ప్రభావ ఈ సెన్స్తో అన్నారని చెప్పి అంటున్నారు. దీనికి ఏమంటారు?
అది మనం వందకి వెయ్యి శాతం ఖండించవచ్చు. ఎందుకంటే ఆయన ద్వారా త్రిదండి శ్రీమాన్ త్రిదండి Chinna Jeeyar Swami వారి దయవల్ల యథార్థంగా శంకరం లోకశంకరం, ఈ లోకానికి Adi Shankaracharya ల వారు మన హిందువులు ఎక్కడ ఉంటే అక్కడ రామానుజుల వారైనా తెలియకపోవచ్చేమో కానీ Adi Shankaracharya ల వారైతే తెలిసే అవకాశం వందకి వంద శాతం ఉన్నది. ఎందుకంటే అష్టాదశ శక్తి పీఠాలు, మీరు సుప్రసిద్ధ క్షేత్రములు, పూరి ఏది వెళ్ళండి, విష్ణు క్షేత్రాలు, శైవ క్షేత్రాలు, అమ్మ క్షేత్రాలు, గణపతి క్షేత్రాలు, గురు క్షేత్రాలు, ఆఖరికి ఎందుకు ఎటువంటి క్షేత్రము కాదు అన్నటువంటి నదులు వెళ్ళే ప్రాంగణంలో కూడా కైలాస మానస సరోవరానికి కూడా శ్రీమాన్ Chinna Jeeyar Swami వారు వెళ్ళారు, మానస సరోవర క్షేత్రయాత్ర చేశారు. నాకు అవి వీడియోలు అవి కూడా నేను చాలాసార్లు చూశాను. సో ఆయనకి శివతత్వం చాలా ఎక్కువగా ఉంది. ఆయన అంటే ఒప్పుకోకనే ఆయన ఒప్పుకున్నారు, Adi Shankaracharya లు వారే విష్ణువు అని ఈ శుభ సందర్భంగా చెప్పారు. ఇక్కడ ఆనందించాలి. ఇక్కడ మనము ఆయన మాట్లాడిన మాటల్లో తప్పులు వెతకాలి అంటే, ఏదైనా మనం వెతకాలి అంటే ఒకటి రెండు పదాలు ఆ యొక్క వేదిక మీద ఆయన వాడరాని పదాలు ఏమన్నా వాడుంటారు. ఎక్కడ విద్యారణ్యుల వారు ఒక గైడ్ లాగా ఉన్నారు అని, అది తప్పు. ఎందుకంటే విద్యారణ్యుల వారు అస్మత్ మీ గురువుల కంటే కూడా గురువు, అంటే అంత పెద్ద గురుస్థానంలో ఉన్నారు. అటువంటి గురువులని మనము కించపరిచే విధంగా మనం మాట్లాడటం మన సంస్కారం కాదు. అందున వారు మాట్లాడకూడదు. ఎవరో చేతకాని వాడు మాట్లాడాడు, బుద్ధి జ్ఞానం లేనివాడు అంటే సూపర్, వాడికి తెలియదు కాబట్టి. ఇంతమందిని గైడ్ చేసేవారు. ఇప్పుడు ఆయన సఫలాయాత్ర అని చెప్పి ఒక పాదయాత్ర చేస్తున్నారు, ఎన్నో ధార్మిక కార్యక్రమాలు. ఇంకొక విషయం వారికి కూడా తెలుసు, వారు ఏదైతే సమతామూర్తిని పెట్టారో ఆ మూర్తి స్థాపన చేసినప్పుడు ఎంతమంది వైష్ణవ స్వాములు వచ్చారు, ఎంతమంది శివ సన్యాసులు అంటే ఈ యొక్క శివ పరంపరలో ఉండేటువంటి శంకరాచార్య పీఠాల నుంచి వచ్చారు అనేది ఆయన దగ్గర డైరీ ఉంటుంది, ఫోటోలు ఉంటే చూసుకోవచ్చు.
అలాగే ఈ చతుర్ముఖ పీఠాలు స్థాపించింది విద్యారణ్యుల వారే, మళ్ళీ శంకరాచార్యుల వారు హిమాలయాలకు వెళ్ళి తిరిగి రాలేదు అని చెప్పి చెప్తున్నారు. అసలు చరిత్ర ఏం చెప్తుంది, అసలు ఎవరు స్థాపించారు గురుగారు?
ఈ యొక్క ఏదైతే కనుక చతురామ్నాయ పీఠాలు ఉన్నాయో ఇవి ధర్మ స్థాపనార్థమై Adi Shankaracharya ఉల వారు వారి యొక్క శిష్య పరంపరలు నలుగురు తోటకులు అలాగే శుకులు ఎవరైతే కనుక శిష్యులు ఉంటారో నలుగురు శిష్యులు మనం చిత్రపటం చూస్తూ ఉంటాం కదా, ఆ నలుగురు శిష్యులకి కూడా మనకి ఏదైతే బదిరికలో ఉన్నటువంటి ఆశ్రమం కానీ లేకపోతే శృంగేరిలో ఉన్నది కానీ ఇక్కడ ఉత్తరములోనే మనకి మూడు పీఠాలు ఉన్నాయి. ఈ మూడు పీఠాల వారికి కూడా ఆ శిష్యులకి బాధ్యతను అప్పచెప్పడం అనేటువంటిది మనం శంకర విజయంలో చూసుకోవచ్చు. అక్కడ చెప్పారు ఆయన ఏదైతే కనుక ఆయన ఎక్కడైతే ఆయన కాలడీలో ఆయన జన్మ చేశారో శంకరాచార్యులు అక్కడ నుంచి తన యొక్క జీవితంలో అన్నిటినీ బాగు చేసుకుంటూ అంటే సమాజాన్ని బాగు చేసుకుంటూ వారు వారి యొక్క కర్తవ్యాన్ని ముగిసే టైంకి కేదార్నాథ్కి వచ్చారు. అక్కడికి వచ్చి అక్కడ వారి అనుష్ఠానం తర్వాత కేదార్నాథ్ నుంచి ఆయన అదృశ్యమైనట్టుగా భావించి రీసెంట్గానే గత కొన్ని సంవత్సరాల కిందటే శ్రీమాన్ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కేదార్నాథ్ దేవాలయం వెనకాల శంకర నిలయము అని చెప్పి అక్కడ ఆయన ఏదైతే గనక వస్త్రాలని దండాలని వదిలారో ఆ ప్రదేశాన్ని ఒక మ్యూజియంలా తయారు చేసి అక్కడ ఒక పెద్ద శంకరాచార్యుల వారిని పెట్టారు. వారు చెప్పిన మాటలో యథార్థంగా ఆయన వెనక్కి వచ్చారని ఎవరూ చెప్పలే. మరి ఆయనకు ఎవరు చెప్పారో, ఎవరైనా వెనక్కి వచ్చారని ఆయనతో ఎవరైనా అన్నారేమో మేము అనుకుంటున్నామని. మా అందరికీ కూడా తెలుసు శంకరాచార్యుల వారు వెళ్ళారు తప్ప మళ్ళీ వెనక్కి రాలేదు అని అందరికీ తెలుసు. కానీ వారు వెళుతూ వెళుతూ చేసినటువంటి సత్సంగము, శిష్యులతో మాట్లాడినది, శిష్యులు ఆ తర్వాత ఈ యొక్క బదరికా ఆశ్రమం కానీ శృంగేరి ఆశ్రమం కానీ ఏదైతే ఉత్తరములో ఉన్నటువంటి మిగతా ఆశ్రమాలకు కానీ ఆ యొక్క శిష్యులు ఆ యొక్క విధి విధానముతో శంకర ఆ యొక్క చంద్రమౌళీశ్వర స్థాపనని పెట్టి అక్కడ ఆ యొక్క నిత్యము ఈ శివారాధన జరిగితే అస్మద్ గురుదేవులు ఎవరైతే Adi Shankaracharya ఉలు ఉన్నారో వారి యొక్క పరంపరని మనం కొనసాగించిన వాళ్ళం అవుతాము అనేటువంటి ఒక ఉద్దేశంతో నాటి నుంచి నేటి వరకు కూడా ఈ చతురామ్నాయ పీఠాల్లో శివార్చన అనేటువంటిది విధి విధానంగా జరుగుతోంది. దాన్ని ఇంతవరకు ఏ ప్రకృతి ఆపలేకపోయింది. కాకపోతే వీరు దీంట్లోనే పంచాయతనం గురించి మాట్లాడారు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు చంద్రమౌళీశ్వరార్చన అన్నారు తప్ప, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆ దేవతార్చన అన్నారు తప్ప పంచాయతన దేవతా పూజ అని అనలా. విద్యారణ్యుల వారు పంచాయతనము గురించి చెప్పిన మాట వాస్తవం. ఆ పంచాయతనము అంటే శివుడు, గణపతి, అంబిక, విష్ణువు, సూర్యనారాయణ, దీనితో కూడుకున్నటువంటి ఆరాధనని శివారాధకులందరూ చేయటం ఉత్తమం అనేటువంటిది సాధనా గ్రంథ మండలిలో ఉంది. అలాగే దేవతార్చన అనేటువంటిది ఈ యొక్క సాంసారికమైనటువంటి శ్రోత్రియులకు కానీ, వేద పండితులకు కానీ, స్మార్తులకు కానీ ఉండింది. సో ఈ దేవతార్చన అనేటువంటిది కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి ఆచారం ఉండింది. దాంట్లో ఏమి ఉండదు, ఒక చిన్న శివలింగం ఉంటుంది, అలాగే ఒక చిన్న అంబికా అమ్మవారు, ఒక చిన్న గణపతి, అంటే అవన్నీ రాళ్ల రూపంలో ఉంటాయి. అలాగే విష్ణువు, గణేష, అంబిక, విష్ణు, లక్ష్మీనారాయణ స్వామివారి యొక్క ఆరాధన ఉంటుంది. దీనికి పంచాయతన పూజని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క పంచాయతన స్థాపన అనేటువంటిది ఎవరు మరి శృంగేరి కానీ ఈ యొక్క మిగతా పీఠాలు కానీ ఎక్కడా చెప్పాలి. వాళ్ళు శివారాధన వాళ్ళ మనం వీడియోలో చూసినా కూడా వాళ్ళు ఒక శివుణ్ణి పెట్టుకుని చక్కగా అభిషేకం ఆయనకే పళ్ళతో, పంచామృతాలతో, ద్రవ్యాలతో వారికే చేస్తారు. అమ్మవారికి ఒకదానికి విగ్రహాలకి వాటికి ఆరాధన చేస్తారు. శ్రీచక్రాలకు అభిషేకాలు చేయటము నిత్యము దీనికి చెయ్యాలి, వీటన్నిటికీ వాళ్ళ ప్రక్రియ లేదు. వాళ్ళ ప్రక్రియలో శివుడికి అభిషేకం చెయ్యాలి అని ఉంది. కాబట్టి విద్యారణ్యుల వారు అంతవరకే వారి యొక్క పాత్ర తప్ప ఇంకోటి వారిని అలాగా ఏదో ఒక చిన్నతనంగా ఒక ఒక మామూలు సాధారణమైనటువంటి వ్యక్తితో అంత గురువులని పోల్చటము సమంజసం కాదు. ఎందుకంటే ఆయన చాలా కష్టాన్ని ఎదుర్కొని శృంగేరిని ఆయన నిలబెట్టారు. అందు అందువరకైనా మనం గౌరవించాలి ఆయన్ని మన సనాతన ధర్మంలో. అలాగే ఈ శంకరాచార్యుల వారు కూడా ఎన్నో గుళ్ళు ఎన్నో గుళ్ళు రామానుజుల వారు కూడా ఎప్పుడైనా ఆయనే అన్నారు కదా, ఎప్పుడైనా పొరపాటున కొంచెం అటు ఇటుగా మాట్లాడేవారు తప్ప విష్ణువు గురించి ఈయనైతే శుద్ధ వైష్ణవుడు అని. నిజంగా ఆనందదాయకం శ్రీమాన్ శ్రీ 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 త్రిదండి Chinna Jeeyar Swami వారు అంత గొప్పగా మనందరి యొక్క ఆది శంకరాచార్యుల వారిని విష్ణువుతో పోల్చడం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివాయ విష్ణు రూపాయ శ్లోకం ప్రారంభంలోనే శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అనుంది. దానినే మేము చెప్తున్నాం. ఆయన ఎలా ఒప్పుకోవాలో తెలియక ఇలా ఒప్పుకున్నారు అని నేను భావిస్తున్నాను.
కొందరు పండితులు ఏం చెప్తున్నారంటే గురుగారు, మా ఆయన కామెంట్స్ అయితే చేశారు, దీని వెనక కొందరి మత పెద్దలు కావచ్చు, కొంతమంది పెద్దవాళ్ళు ఉండి ఇలా హిందువుల్లో చీలిక తీసుకురావాలని చెప్పి వెనకుండి కామెంట్స్ చేయిస్తున్నారని చెప్పి ఒక వాదన అయితే ఉంది. దీని గురించి ఏమంటారు?
ఒక విషయం అండి, నేను ఫస్ట్లోనే చెప్పాను, ఆయన ఒక గురు పరంపరలో ఉన్నారు. శ్రీమాంత్ర Chinna Jeeyar Swami వారు ఒక గురు పరంపరలో ఉన్నారు. ఎంతోమందికి ఆదర్శనప్రాయం ఆయన, ఎంతోమందికి గురువు ఆయన, ఎన్నో కుటుంబాలకి ఎన్నో వంశాలకి తరతరాలుగా కూడా మనం చూస్తే కనుక మన ముఖ్యమంత్రి గారు కూడా, పోయిన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన దగ్గర దాని పేరేంటి శంఖచక్రాలను వేయించుకున్నారు కేసీఆర్ గారు అని మనకి చూపించారు. ఆయన ఒక వీడియోలో కూడా చెప్పారు. అప్పటి నుంచి ఆయన అందరినీ షేమ్ చేసుకుంటూ వచ్చారు. ఇలాంటి ఒక చిల్లర రాజకీయం, ఒక చిల్లర ఇది, ఎందుకంటే ఇది ఇంత మతద్రోహం వారు చేస్తారని నేను అనుకోవట్లా. వారు ఇటువంటి వారు అని నేనైతే ఎప్పటికీ విశ్వసించలేను. అస్మద్ గురువులు ఏదైతే స్థానంలో ఉంటారో అదే స్థానంలో ఇప్పటికీ మీరు మా శుభంకరి పీఠానికి రండి, మా దగ్గర ఒక గురుమండల పూజ పూజ జరుగుతుంది ఆషాఢ మాసంలో, దాంట్లో ఫోటోల్లో Chinna Jeeyar Swami వారు ఉంటారు, తప్పకుండా ఉంటారు. ఎందుకంటే ఆయన మేము పూజించాలి, ఆయన ఒక గురువు ఆయన. ఎందుకంటే గురువు మాకు గురువే. ఏదో గురువు ఒక్కొక్కసారి ఏదైనా ఒక మాట చెప్పారంటే దాని అర్థము వేరు. కొంతమంది ఒప్పుకోలేక మొహమాటానికి ఒప్పుకునే సందర్భం వచ్చిందనంటే నేను ఒప్పుకుంటా, ఏదో బలవంతంగా ఒప్పుకున్నట్టయితే లేదు. ఆయన ఆత్మసంతృప్తిగా Adi Shankaracharya లు వారే విష్ణువు అన్నారు. నెక్స్ట్ ఆయన ఎప్పుడైనా వీడియోలో విష్ణువే Adi Shankaracharya లు వారు అని అంటారు, అది కూడా మనం వింటాము. సో తద్వారా దీనిని మనం పెద్దగా లాక్కర్లేదు. కానీ ఇక్కడ విద్యారణ్యుల వారికి కొంత అవమానం జరిగింది. అలాగే ఏదైతే ఈ చంద్రమౌళీశ్వర ఆరాధన ఉందో ఇదన్నీ వారికి తెలుసు. ఏదైతే కనుక ఆస్థాన పండితులు ఉంటారో, ఏదైతే ఒక పీఠానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉంటాయో, ఇవన్నీ వారికి వ్యక్తిగతంగా మంచిగా చదువుకున్న వారే వాళ్ళు, వేదశాస్త్రాలు అవన్నీ. సో వారికి కూడా జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే యజుర్వేదం చదివారు, నమ్మకంలో ఏమనుంది, నమ్మకార్థం ఏమిటి, శంకరులు ఎక్కడి నుంచి వచ్చారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని అయితే నేను గట్టిగా చెప్తాను. ఈ మత పెద్దలు ఎవరైనా చుట్టూ చేరి ఇలా చేయించారా అని చెప్తే కనుక దానికి నేను ఏకీభవించను. కానీ ఇంకొకటైతే ఏదన్నా జరిగి ఉండొచ్చు. అదేంటంటే ఈ మధ్యకాలంలో సనాతన ధర్మము అంటే కనుక Adi Shankaracharya లు వారు వారు చెప్పిన పరంపర కొనసాగుతోంది. వారే కదండి. ఇప్పుడు మీరు లలితా సహస్రనామం చదవండి, వారే. కనకధార స్తోత్రం వారే, విష్ణు సహస్రనామం, భగవద్గీత వారే. అన్నీ ఆఖరికి లక్ష్మీ కరావలంబ స్తోత్రం, లక్ష్మీ నరసింహ స్తోత్రములు, సుబ్రహ్మణ్య స్తోత్రములు, హయగ్రీవ స్తోత్రాలు, ఇవన్నీ కూడా శంకరాచార్యులు వారే రచించినట్టు, వారే పలికినట్టు స్పష్టంగా పుస్తకాల్లో ఉన్నాయి. సో ఇక్కడ రామానుజుల వారి కంటే కూడా శంకరాచార్యుల వారు హైలో ఉన్నారు. సో ఈ ప్రేరేపణతో ఏమన్నా కొంచెం దింపుదామని ప్రయత్నం చేసి ఉండొచ్చేమో కానీ వారి ఆశ్రమంలో కూడా లలితా సహస్రనామ పారాయణ చదివినా, లేకపోతే లక్ష్మీ హయగ్రీవ స్తోత్ర పారాయణ చదివినా ఏతద్ విరచితం అస్మత్ శంకరాచార్యం అని చెప్పాలి కదా. ఎవరైతే విరచించారు వారి పేరు చెప్పాలి. ఎవరండి ఈ పుస్తకం, ఈ స్తోత్రం రాసింది ఎవరు అంటే శంకరాచార్యులు వారు. కనకధార స్తోత్రం వారే రాశారు. లక్ష్మీ కటాక్షం అందరికి కావాలి కదా. విష్ణు సహస్రనామం ఎవరు, ఎవరి చేత పారాయణ చేయించారు, దాని ఉద్భవం, ఆదిత్య హృదయం ఎక్కడి నుంచి వచ్చి, ఇవన్నీ కూడా వాటి నుంచి వచ్చాయి. వాటిని అన్నింటినీ కూడా స్తోత్రరత్నావళి అని పెట్టారు, పారాయణ చేస్తున్నారు. ఏదైనా గణపతిది, విఘ్నేశ్వర తాండవం కానీ, సుబ్రహ్మణ్యం కానీ, హనుమాన్ చాలీసా కానీ, ఇవన్నీ కూడా శంకరాచార్యుల వారి యొక్క విరచితం విరచిత గ్రంథాలలో ఇవన్నీ ఉన్నాయి. సో ఈ రకంగా శంకరాచార్యుల వారికి రామానుజుల వారి కంటే కూడా ఒక వంద శాతం ఎక్కువ స్థాయి ఉంది కాబట్టి ఏదైనా దించే ప్రయత్నము చేసి ఉండొచ్చునేమో తప్ప గ్యారంటీ లేదు. అయినప్పటికీ Adi Shankaracharya ఉల వారిని విష్ణువుగా మీరు అంగీకరించారు. మేం చెప్పేది కూడా అదే, ఆయన విష్ణువే, ఆయనే శివుడు. నెక్స్ట్ ఆ మాట కూడా అనాలి, ఆయన ఆయనే శివుడు అని అనే లోపల వీడియో కట్ అయినట్టుంది, ఆయనే శివుడు అని అనాలి. అంటే Chinna Jeeyar Swami వారు ఈయన విష్ణువు, సాక్షాత్తు విష్ణు సంభూతులు, విష్ణువే ఈయన, విష్ణు భక్తులు అని మీరు ఎట్లా అయితే అన్నారు నిజమే. అలాగే ఆయనే శివభక్తులు అని కూడా అనుంటే కనుక ఇది ఇంత గొడవ అయి ఉండేది కాదు. యథార్థంగా తప్పే కదండి. మా అమ్మగారినన్నా మా నాన్నగారినన్నా మనం ఎలా గొడవ పడతామో, అస్మద్ గురువులు Adi Shankaracharya ఉలు వారు, ఆయన నడిచాడు. ఆయన మొత్తం ఇవాళ మనం ఏ గుడికైనా వెళుతున్నాం, ఎక్కడైనా సనాతన ధర్మం ఉన్నది, ఎక్కడైనా గురుభక్తి ఉన్నది, ఎక్కడైనా ఆడవాళ్ళు వెళ్ళి దీపారాధన చేసుకుంటున్నారు, ఎక్కడైనా వెళ్ళి స్తోత్ర పారాయణ చేస్తే ప్రశాంతత ఉంది. ఎవరి ఇంట్లో అయినా సరే ఏదైనా తద్దినాలు కానీ పూజలు కానీ ఎలా చేయాలి, ఇవన్నీ చెప్పింది ఎవరు? Adi Shankaracharya. ఇదంతా చర్చ చేశారు ఆయన. అప్పట్లోనే మనకి ఈ యొక్క వైష్ణవ శివ గొడవలు ఉండేవి, తద్వారా జరిగింది. ఆ తర్వాత కొంతకాలం ఓ పదిహేను పదిహేను ఏళ్ల కిందట మనకు ఒక సినిమా కూడా వచ్చింది, కమల్ హాసన్ గారు దశావతారం అని. దాంట్లో కూడా మనకు చూపించకనే కొన్ని దృశ్యాలను చూపించారు. అవన్నీ కూడా తమిళనాడు లాంటి క్షేత్రంలో కూడా శంకరాచార్యుల వారిని పూజిస్తారు. ఆయన పుట్టిన కాడలో పూజిస్తారు. ఆయన క్షేత్రాల గురించి, నదుల గురించి ఆయన చెప్పనదంటూ ఏం లేదు. అటువంటి మహనీయులని శ్రీమాన్ శ్రీ శ్రీ Chinna Jeeyar Swami వారు మళ్ళీ ఒకసారి మనందరం ఆయన గురించి మాట్లాడుకునే విధంగా చేశారు. ఆయన అన్నదాంట్లో తప్పేదైనా ఉన్నదంటే అది విద్యారణ్యం గురించి ఆయన అట్లా మాట్లాడి ఉండకూడదు ఒకటి. రెండోది, శంకరాచార్యుల వారు విష్ణు భక్తులు అన్నారు, మంచిది. అలాగే శివభక్తులు అని కూడా అని ఉంటే కనుక ఈ గొడవ ఉండేది కాదు.
ఇంకో విమర్శ ఏంటంటే గురుగారు, ఇప్పుడు మన అనేక సందర్భాలు చూస్తున్నాం, హిందూ దేవాలయాలను పడేస్తున్నారు, చాలా వరకు కుట్రలు జరుగుతుంది. అలాంటి సందర్భాలు జరిగినప్పుడు ఎప్పుడూ కూడా Chinna Jeeyar Swami గారు బయటకు వచ్చి దీన్ని ఖండించలేదు. కానీ తన సొంత ధర్మంలోనే పలానా వాళ్ళు ఈ పీఠాలను స్థాపించలేదు, వీళ్ళే స్థాపించారు, సొంత ధర్మంలోనే ఈ కాంట్రవర్సీ ఎందుకు, దేవాలయాలు పడేస్తున్నప్పుడు మీరు ఏమైపోయారు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మరి ఇక్కడ క్షమాపణ కూడా చెప్పాలని కోరుతున్నారు. ఏమంటారు దీని గురించి?
ఒకటి, మనము మనం ఒక సంస్కారం నేర్చుకోవాలి. ఒకడు ఎవడో చంప మీద కొట్టాడు కదా అని ఇంకో చంప చూపించే గాంధీ కాలం కాదు. ఒకటి, ఆయనని క్షమాపణని అడగటము అంటే కనుక ఆయన అంతరాత్మగా ఆయన చెప్పుకుంటామే. ఇక్కడ ఆయన ఎవరికి, ఆయన అంత మహనీయుడు. ఎందుకంటే ఆయన వెనకాల నాయకులు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, లేకపోతే పదవులు ఉండొచ్చు. ఆయన నేను ఏదైనా చేయగలనని ఆయన అనుకోరుగా. ఆయన కూడా ఒక నిమిత్త మాత్రుడే, ఎవరికో చెప్పి చేయాలి ఏదైనా చేసేటప్పుడు. ఇగో నేను బలానా మాట మాట్లాడుతుంది, కానీ ఆయన ఏదో రన్నింగ్ టాపిక్లో అలా మాట్లాడు ఉంటారు. ఒకటి, దానికి క్షమాపణ చెప్పటము చెప్పకపోవడం ఆయన వ్యక్తిత్వ విషయం. చెబితే ఆయన మా అందరి దృష్టిలో ఆల్రెడీ గురు సమానులు, ఇప్పుడు పూజ్య గురువులు అవుతారు. ఇంకొంచెం మంచి స్థానం, గురువు పూజ్య గురువు, ఇంకొంచెం పై స్థాయి. చూసావా, తప్పు ఒప్పుకున్నవాడు మంచిది అంతే. అది ఒక పాయింట్. రెండో పాయింట్, ఈ గుడులు కూల్చినప్పుడు కానీ ఇతరప్పుడు కానీ ఆయన రాలేదు అని మనం అనుకుంటాం. అది చాలా తప్పు. చాలా విషయాల్లో ఆయన ఫైట్ చేశారు. తిరుపతి విషయంలో కానీ, విజయవాడలో జరిగిన విషయాలు కానీ, వైష్ణవుల మీద జరిగిన దాడి కానీ, శైవుల మీద జరిగిన దాడి కానీ, ఎన్నో సత్సంగాలకు ఆయన వచ్చారు. ఎన్నో ఎంతో మందితో పాటు సనాతన హైందవ పోరాటకులతో పాటు ఆయన వేదిక పంచుకున్నారు. ఎంతోమందిని ఆయన ప్రోత్సహించారు. వాళ్ళ వాళ్ళకి గైడ్ లైన్స్ ఇచ్చారు, వాళ్ళ వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. సో అందుకని అది ఎవరైనా ఒకవేళ అలా అనుకుని ఉంటే కనుక వాడికి సరిగ్గా జ్ఞానం లేదని అర్థం. అంటే ఏదో మీడియాలో కనబడి ఉండకపోవచ్చు ఆయన, బట్ ఆయన బ్యాక్గ్రౌండ్లో ఆయన ఏం చేయాలో చేశారు. దాని పేరేంటి, ఇంకొక ఆయన ఆయన దగ్గర ఇంకొక Peethadhipathi ఉంటారు, చిన్నవారు, వారి పేరు అహోబిల మఠాధిపతి. ఆయన్ని పంపిస్తూ ఉంటారు. ఆయన దగ్గర అహోబిల స్వామి వారు ఒక ఆయన ఉంటారు, ఆయన వెళుతూ ఉంటారు. ఆయన కూడా చాలా విషయాల్లో వారిని పంపిస్తూ ఉంటారు, మీరు వెళ్ళి మాట్లాడండి, ఇలా చెప్పండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయలేదు అనేది అనకూడదు. కాకపోతే ఎక్కడ మనకు కనిపించి ఉండరు, ఎవరికో వాళ్ళకి కనిపించి ఉండకపోయింది. ఎందుకంటే చాలా పెద్దవారు కదా, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు కొంతమంది ముందుకు వస్తారండి. కొంతమంది శృంగేరి వారు వచ్చారు, ఎక్కడైనా గొడవ జరిగితే రాలేదు కదా. కంచి Peethadhipathi వచ్చారా, రా వాళ్ళు బ్యాక్గ్రౌండ్లోంచి వాళ్ళు పొలిటికల్గా ఎవరికి చెప్పాలో, వాళ్ళు పెద్దవాళ్ళకి ఎవరికి చెప్పాలో, ఇది మంచిది కాదయ్యా అని వాళ్ళు నాయకులతో చెప్పి చేస్తారు. అంతే తప్ప ఏదో నీలాగా నాలాగా కర్ర పట్టుకునే పోటు కొడతాను అంటే వాళ్ళకున్న దండం దానికి కాదు. వాళ్ళు త్రిగుణ గుణాలు కూడా కంట్రోల్లో ఉండడానికి త్రిదండం ఉంటుంది. ఎవరికైతే కనుక మిగతా వాళ్ళు దండం పట్టుకుంటారు, ఎవరినో కొట్టడానికి ఫైట్ చేయడానికి కాదు, ధర్మదండం అది. సుదర్శన చక్రం ఎంత సమానమో, శివుడి చేతిలో త్రిశూలం ఎంత సమానమో, అదే కదా చెప్పేది. అమ్మవారి చేతిలో ఖడ్గం ఎంత సమానమో అలాంటి సమానమే యతీశ్వరుల చేతిలో యొక్క దండం. ఊరికనే ఉంది కదా అని చెప్పి ఊరినే అందరిని పొడుస్తూ ఉంటారు దాన్ని, అది అంతే, అలా ఉంటుంది. సో ఆయన నాకు తెలిసి అలాంటి విషయాల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ అవుతారు, చెప్తూ ఉంటారు కూడా.
మొత్తానికి మంచి విశ్లేషణ అందించారు గురుగారు. మొత్తానికి ఎవరైతే చూస్తున్నారో మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, కొంతమంది అజ్ఞానులు ఇప్పటికీ ఉన్నారు, వారందరికీ కూడా మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అనే ఒక మంచి సందేశాన్ని అయితే అందించారు. ఇప్పటికన్నా హిందువులందరం కూడా ఏకంగా ఉండాలి, ఒక తాటి మీద ఉండి ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇంకొకటి, మనము దీని నుంచి మనము మిగతా ఎవరైతే కనుక ట్రోల్ చేసేవాళ్ళు ఉంటారో, ఎవరైతే దీన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు అనుకుంటారో అది ఏమాత్రం మంచిది కాదు. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువగా ఈ మధ్యన మనలో మనమే దాడి చేసుకునే విధంగా తయారైంది. ఆయన అన్నమాట వాస్తవం. దానిని మనము ఎంత స్మూత్గా కట్ చేయగలిగితే అంత మన ధర్మాన్ని మనం కాపాడుకున్నట్టు. ఊరికనే దీని గురించి ఓ యుద్ధాలు చేసేసి రోడ్ల మీదకి వెళ్ళిపోయి ఇతర మతస్థులకి ఇతర ఇతరులకి మనం అవకాశం ఇవ్వకూడదు. కాబట్టి ఎవరైతే దీని మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఏదో క్యాష్ చేసుకుందాం, మా వీడియోలు ఎక్కువ వెళ్ళాలి అనే ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, దయచేసి ఈ విషయం మీద చేసుకుంటామంటే మీ తల్లిదండ్రుల మీదే మీరు ట్రోల్ చేసినట్టు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరి తల్లిదండ్రుల్ని మనం మనం నా తల్లి మీదో నా తండ్రి మీదో నేను ట్రోల్ చేసుకుంటే నాకెంత లాభమో, నేనెంత దరిద్ర పని చేశానో అంతే దరిద్ర పని మీరు చేసినట్టు. కాబట్టి దానిని, ఎందుకంటే వారు మాట్లాడిన పద్ధతిలో తప్పు ఉన్నది అంతవరకు ఓకే, బట్ దాన్ని ఇంకా ఇంకా నాలుగైదు వీడియోలు చేసి ఆ మాట అన్నారు ఈ మాట అన్నారు, గతంలో ఎప్పుడో పాతికేళ్ల కిందట ఏదో స్లోగన్గా ఏదో ఒక మాట అంటే దాన్ని పట్టుకునిలా ఎవరికి గుర్తుంటుంది స్వామి? ఆయన మనలాంటి మనిషే కదా. Simple logic. మీరు ముప్పై ఏళ్ల కిందటండి నాగార్జున సాగర్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు శ్రీకృష్ణ అనమంటే నేను అన్నో అన్నారు అంటే అసలు ఆయన ఏ మూడ్లో ఉన్నారో, ఆయన కాలుకు ముళ్ళు దిగిందో, ఆయనకు ఆకలేస్తోందో, ఎండలో వచ్చాడు తలనొప్పి వచ్చిందో నీకు తెలియదు. అది ఏమన్నారో తెలియదు, ఇట్లా అన్నారు కాబట్టి ఆయన ఇట్లా అన్నారు అని చెప్పి ఏదో ఇలాంటివి మనం అవకాశం ఇవ్వద్దు. మన హిందువులంగా మనది మనం అదొక బాధ్యతను తీసుకోవాలి. అస్మద్ గురువులు ఎంత సమానమో శ్రీమాన్ Chinna Jeeyar Swami వారు కూడా అంతే సమానులు. వాళ్ళు చాలా మంచి పని చేశారనే మా భావన. ఎందుకంటే Samata Murthy ని పెట్టారు. వారి తర్వాత ఎంతోమంది శంకరాచార్యుల వారి విగ్రహం నార్త్ సైడ్ పెట్టారు, గుజరాత్ దగ్గరలో పెద్ద శంకరాచార్యుల వారి విగ్రహం పెట్టారు. సో అందుకని ఏంటంటే మంచి పని చేశారు, అంతవరకు ఆనందదాయకం. ఎప్పటికీ ఆయన పూజ్యనీయులే. ఎంతోమంది బ్రాహ్మణోత్తముల్ని పండితులని తయారు చేశారు, ఎంతోమందికి భుక్తిని కల్పిస్తున్నారు. ముఖ్యంగా Hindu Dharma కాపాడబడుతోందంటే ఏదో మన ఛానల్స్ వల్ల లేదా మన డిబేట్స్ వల్ల కాదండి. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఆయన పిలిస్తే ఎంతోమంది వస్తారు. ఆయన ఈ ఈ ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన రేపు నేను మాట్లాడుతున్నాను అంటే మీడియా అంతా వస్తుంది, నువ్వు నేను మాట్లాడితే వస్తుందా, డబ్బులు ఇచ్చి పిలిపించుకోవాలి. సో ఆయన వెనకాల వ్యక్తులు ఉన్నారు, వ్యవస్థ ఉన్నది, ఆయన మాటకి రెస్పెక్ట్ చేస్తారు. బట్ ఆయన ఇలా మాట్లాడకూడదు అంతే. అందుకని కొంత జాగ్రత్త పడి ఉంటే బాగుండేది. బట్ ఆయన గ్రహస్థితి, ఆయన టైం బ్యాడ్ అనేది మనం అనుకుంటాం కంటే ఆయన ద్వారా బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన ద్వారా శ్రీమాన్ Chinna Jeeyar Swami వారి ద్వారా అసలు నాలుగు ఆమ్నాయ పీఠాలు ఉన్నాయి, ఈ పీఠాల్లో శివలింగాలు ఉన్నాయి
ఇప్పుడు నేను కూడా దీని గురించి చాలా రీసెర్చ్ చేశాను. ఇప్పుడు చాలామంది యంగ్ జనరేషన్ యంగ్ జనరేషన్ కూడా శంకరాచార్యుల గురించి ఇంకా గొప్పగా తెలుసుకునే అవకాశం ఉంటుంది
కదండి. ఆయన ఇప్పుడు ఆయన ద్వారా ఓకే శంకరాచార్యుల వారు ముప్పై రెండు ఏళ్ళే బతికారట అన్న విషయం పబ్లిక్కి వెళ్ళిపోయింది. ఒక ఒక మంచి మెసేజ్ మనం చెప్తే గుర్తుండదు, ఎన్ని సంవత్సరాలు అంటే గుర్తుండదు, ఇది మెమోరీలోకి వెళ్తుంది జ్ఞానం ఉన్నవాడు. రెండోది ఏం వెళ్తుందంటే ఈయన ఒక నాలుగు పీఠాలు స్థాపించారట అని, ఒక నాలుగు మూలలు ఉన్నాయట, వీటిలో కంచె శృంగేరి అదే అదే Adi Shankaracharya పరంపర కొనసాగుతుందిట అని ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ శైవులకి చేశారు ఆయన. సో అందుకని ఆయన శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. మేము ఎట్లా మా రూపాలు ఉంటాయో మా కంచి పరంపరలో, మా యొక్క శృంగేరి పరంపరలో మా గురువులు ఎలా ఉంటారో అలాంటి రూపమే వారిది. కాకపోతే ఏంటంటే శైవులు ఎక్కువగా ఇలాంటి విషయాలని మాట్లాడటానికి సాహసపడరు, ఎందుకంటే వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదేమో అని మనం అనుకుంటాం, కానీ అవగాహన ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళు అంతా ఒకటే అనే భావనలో ఉన్నారు, వారికి అంతా ఒకటే, కానీ అది ఒప్పుకుంటాం ఈ రకంగా ఒప్పుకున్నారు.
మొత్తానికి హిందువులందరూ ఏకతాటి మీద ముందుకు నడవాలి, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అనే ఒక పదాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం.